ఈరోజు ఎపిసోడ్లో మనతో పాటు ప్రొఫెసర్ లక్ష్మీనాథ్ గారు ఉన్నారు. ఈరోజు మనం రాజ్యాంగ ప్రస్తావన, దాని ప్రాముఖ్యత ఏంటి, దాని గురించి మాట్లాడదాం. అసలు ప్రపంచంలో ఎన్నో రాజ్యాంగాలు వచ్చాయి. రాజ్యాంగంలో ప్రవేశిక చాలా తక్కువ రాజ్యాంగంలో ఉండొచ్చు. ఎందుకు మన రాజ్యాంగంలో ప్రవేశికను రూపొందించారు? వాటి గురించి మనం ఎట్లా అర్థం చేసుకోవాలి లక్ష్మీనాథ్ గారు?
విసి గారు, ఇక్కడ మీకు ప్రస్తుతం మన తెలుగు రాజ్యాల్లోని సోషల్ మీడియాలోని వైరల్ అవుతున్న ఒక సాంగ్ గురించి చెప్తాను. చాలా అద్భుతంగా నాకు నచ్చింది. అది యేసుదాస్ గారి కొడుకు పాడాడు. శిలా నీవే, శిల్పం నీవే, శిల్పి నువ్వు. అంటే మనము మన రాజ్యాంగాన్ని మన కోసం తయారు చేసుకున్నాం. సో ఇది చాలా గొప్పగా అనిపించింది. మీరు ఇప్పుడు చెప్పినట్టుగాను ప్రపంచంలో రాజ్యాంగాలు అనేక ఉన్నాయి, ఇందులో రకరకాలు ఉన్నాయి. కొన్ని ఏం చేస్తుందండి యాక్చువల్గాను అవి శాంక్షన్ అంటారు.
అవును.
అంటే మన British, what is after all constitution అంటే ఏమిటి? Self rule, self governance. So British East India Company వాళ్ళు బయలుదేరినప్పుడు king he used to give charters. అంతకు ముందు కూడా ఏంటంటే king he used to give some sovereignty to the limited sovereignty. అవన్నీ గ్రాంటెడ్ కాన్స్టిట్యూషన్స్.
అవును.
తర్వాత ఏమిటి, ఇవాల్వ్డ్ కాన్స్టిట్యూషన్ ఉన్నాయి. అంటే వాటంతా వచ్చాయి. అదేంటి బ్రిటిష్ కాన్స్టిట్యూషన్, వాళ్ళంతా వాళ్ళ ప్రజలు. అది కాన్స్టిట్యూషన్ తర్వాత వచ్చింది, రైట్స్ ముందు వచ్చాయి.
అవునండి.
So constitution the consequence. There is India అండి, it is a process of no enacted. మనకు మన కోసం ఇనాక్ట్ చేసుకున్నాం.
అవును.
సో ఇక్కడ ముఖ్యంగా గమనించి మీరు we the people అన్నారు కదా, మనం ఇందాక నేను చెప్పినట్టుగాను ఇది యాక్చువల్గాను 1789లో అనుకుంటాను, మన అమెరికా వాళ్ళు చేస్తున్నప్పుడు We the people అని పెట్టారు.
అవును. అవును.
ఎందుకంటే అక్కడ 13 రాష్ట్రాలు కలిసి వచ్చారు. ప్రజల తరఫున వాళ్ళు they wanted to establish life, liberty and property, ఈ మూడు ఉద్దేశాలతో.
అవును.
అదే టైంలోనే French revolution, liberty, equality and fraternity వాడు తీసుకొచ్చాడు.
అవును. అవును.
అది దానివల్ల స్ఫూరితమై మనం అనుకోవచ్చును. కానీ వీళ్ళు బాగా ఆలోచించిన తర్వాత అంబేద్కర్ గారు 1956లో నాగపూర్లోని దీక్షా భూమిలోని ఆయన బుద్ధిజంలో కన్వర్ట్ అవుతున్నారు.
అవును. అవును.
అన్నప్పుడు ఒక ఆయన అడిగాడు, అయ్యా మీరు ఈ మన కాన్స్టిట్యూషను ముఖ్యంగా ప్రస్తావనలోనే లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ వాడారు కదా, ఇందులో మీరేమిటి the G jacks Rousseau ఆయన అనుసరించారా అని అడిగట్ట.
ఓకే.
అంటే ఆయన గొప్పగా సమాధానం చెప్పారంటే, ఆయన నాకు జీ జాక్స్ రోసు ఎవరు నాకు అనవసరం, ముఖ్యంగా ఇందులోనే లిబర్టీ, ఈక్వాలిటీ బాగానే ఉంది, అది ముఖ్యం కావాలి.
అవును. అవును.
ప్రస్తుతం the philosophy of the constitution ఏంటి and 17th, 18th, 19th liberty
అవును. అవును.
and equality చాలా రాజ్యాల్లో లేదు.
అవును.
కానీ మనకేం చేసింది, సోషల్ సర్కిల్స్ ఎలా ఉందంటే ఈక్వాలిటీ ఉండాలి.
అవును.
ఈ లిబర్టీ ఈక్వాలిటీగా ఉండాలంటే ఫ్రాటర్నిటీ ఉండాలి.
ఉండాలి.
కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే సరైన పదం లేదు.
లేదు. అవును.
కానీ నా గురువు
బుద్ధుడు.
బుద్ధుడు చెప్పాడు మైత్రి.
మైత్రి.
మైత్రి ఇది all encompassing, it's more than fraternity.
అవును.
అందుకని నేను నా గురువు దగ్గర నుంచి పెట్టి ఇది పెట్టాను.
అవును. మనకి American constitution we the people అనే వర్డ్స్తో స్టార్ట్ అవుతుంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా భారత ప్రజలమైన మేము అంటారు కదా. ఇవి ఒక రకంగా మనం ఏం చెప్తున్నాం అని అంటే ఇది ప్రజల గురించి చేశారనేది ఒక స్పష్టంగా మనకు కనబడుతుంది. ఇంకా కొంచెం వివరంగా దీని గురించి చెప్తారా? Importance of these words we the people.
Professor గారు, ఇక్కడ కొంచెం మనం కాన్స్టిట్యూషన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే మనము ఆల్మోస్ట్ 1858 ఒక 96 సంవత్సరాలుగా కష్టపడ్డాం కాన్స్టిట్యూషన్ కోసం, సెల్ఫ్ రూల్ కోసం.
అవును. అవును. అవును.
35 ప్రాంతంలో మనకి హోమ్ రూల్ కింద ఇచ్చారు, అది Dominion status.
అవును. అవును.
1946లోని ఈ క్యాబినెట్ మిషన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు they have declared almost dominion status ఉంది.
అవును.
అంటే 1947 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 1949 దాకా మనకి డొమినియన్ స్టేటస్, అంటే మనకి సంపూర్ణ సార్వభౌమత్వం లేదు.
అవును.
సో అందుకని మన బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినట్టుగా కాకుండా ఇప్పుడు ఆస్ట్రేలియా తీసుకోండి, కెనడా తీసుకోండి, ఇంకా వీళ్ళ అటు రీసెంట్ టిల్ రీసెంట్.
అవును.
కానీ మనం ఏంటండి, మనం we the people, వీళ్ళు మాకు ఇచ్చేది కాదు, మనంతా మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం, మనం ఈ ఫిలాసఫీని మనం అమలు చేద్దాం, ఈ గోల్స్ని మనం అచీవ్ చేసుకుందాం అని చెప్పి మనంతా మనం రాసుకున్నాం అనమాట. అందుకని అదే సమయంలో స్ఫూర్తినిచ్చింది we the people of the nations, we the people of United Nations. అదే సమయంలో మనకి 1945లోనే యునైటెడ్ నేషన్స్ అది అఫ్కోర్స్ స్ఫూర్తి కూడా ఇక్కడ అమెరికన్ కాన్స్టిట్యూషన్ వచ్చింది. అందుకని ఇది ఒకళ్ళు మనకి ఒకళ్ళు రాజు మనం మనం మన పరిపాలిస్తున్నాం అనేటువంటి ఉద్దేశం లేకుండా మనమే శాసించుకుంటున్నాం అనేటువంటి భావం స్పష్టం అవడానికి మనం ఈ పని చేసాం అనమాట.
సో ఆ డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా అది ఆబ్జెక్ట్.
అంటే డెమోక్రసీ అంటే అదే కదండి. ఇప్పుడు ఆ రోజుల్లో డెమోక్రసీ, 20th century బాగా డెమోక్రసీ ఎంత బాగా వచ్చింది, చాలా మట్టుకు కోలనైజేషన్ వచ్చి, సో ప్రజాస్వామ్యం అంటే ప్రజలే ప్రజలకు ఇచ్చుకుంటున్నారు.
అవును. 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 అవును.
అది that is the spirit.
అవును. రాజ్యాంగ ప్రస్తావనకి చట్టబద్ధత ఏముంది? దాన్ని మనం ఎట్లా ఒక ఇంటర్ప్రిటేషన్ టూల్గా మనం అర్థం చేసుకోవాలా? దాని ప్రాముఖ్యత ఏంటి?
ఈ ప్రస్తావన మొదట్లో కొంచెం భాగంగా ఉండేది కాదు, కానీ 100 and 150 years దగ్గర నుంచి ఇది ప్రస్తావన పెట్టారు. ఎందుకంటే ఈ యాక్ట్ ఎందుకు పాస్ చేశారు, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి చెప్పడానికి.
అవును.
కానీ Preamble సాధారణంగాను అసెంబ్లీలో డిస్కస్ చేసేవారు కాదు.
అవును.
అందుకని it was not treated as a part of the act or constitution.
Okay.
కానీ మనకేంటంటే పెక్యులారిటీ, ఈ కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ని డిస్కస్ చేశారు, ప్రతి వర్డ్ టు వర్డ్ డిస్కస్ చేశారు.
అవును.
అందులో అంతరార్థం తర్వాత చెప్తాను మీకు.
అవును.
అది చేసిన తర్వాత చట్టబద్ధమా కాదా అని మీరు అడిగారు కదా, దాంట్లో నిజంగా మొదట డౌట్ వచ్చింది.
అవును.
అది బెరుబారి యూనియన్ కేసులోని ఫస్ట్ టైము అది పార్ట్ ఆఫ్ the constitution కాదు అని సుప్రీంకోర్టు చెప్పారు. తర్వాత కేశవానంద భారతి కేసు రాగానే అందరూ చెప్పారు it's part of the constitution, ఎందుకంటే డిస్కస్ చేశారు.
అవును.
అదే కాదు, దాన్ని కానీ ఒకవేళ అమెండ్ చేయాలంటే మీరు అగైన్ 368% ఫాలో అవ్వాలి.
అవును.
Therefore is a part of the constitution.
Dignity అన్న పదానికి కూడా చాలా
ఆ డిగ్నిటీకి ఫ్రాటర్నిటీకి చిన్న కథ ఉంది, మీకు చెప్తాను నేను. ఇది ఏమిటంటే యాక్చువల్గా ఇందులో డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క కాంట్రిబ్యూషన్ చాలా గొప్పది. కాన్స్టిట్యూషన్ Preamble అంతా డిస్కస్ చేశారు కానండి, ఈ ఫ్రాటర్నిటీ డిగ్నిటీ గురించి డిస్కస్ చేయలేదు.
ఓకే.
1948లో లాస్ట్ అండి, ఇది అంబేద్కర్ గారు అంటే నేను విన్నది సుమండి, చదివింది కూడా ఆయనే పెట్టేట ఫ్రాటర్నిటీ అండ్ డిగ్నిటీ అన్నది.
అవును. ఓకే. అవును.
కారణం హిస్టారికల్గా మీకు తెలుసు ఆయన ఎన్ని బాధలు పడ్డాడో.
అవును.
అదే కాదు, ఒక సంపూర్ణమైన ఒక 1/4 the people of the society they are deprived of all these things.
అవును.
అందుకని అక్కడ చెప్తున్నాను, ఇది 25 నవంబరు 49లో కంక్లూడ్ చేస్తున్నాను చెప్పాడు. అయ్యా, మనకి పొలిటికల్ డెమోక్రసీ మనకు కావాలనుకుంటున్నాం.
అవును.
Political democracy is not possible without economic democracy.
Yes.
ఈ రెండు పాసిబిలిటీ కావు without there being social democracy.
Social democracy. అవునండి.
అది దేని వల్ల వస్తుంది? సౌభ్రాతృత్వం.
సౌభ్రాతృత్వం.
అందుకని మీకు కావాలి నేను చెప్తానంటే Preamble జాగ్రత్త చూసుకోండి. మన ప్రస్తావన తీసుకున్నప్పుడు we the people first word ఏమిటి వాడు?
అవును. అవునండి.
కాన్స్టిట్యూట్ అంటాడు.
కాన్స్టిట్యూట్. అవును.
తర్వాత ఏంటంటాడు? సెక్యూర్.
సెక్యూర్.
అంటే ఈ ద విలువలు మనం స్వాతంత్రం కోసం పోరాడాం,
ఫోర్.
అవన్నీ వాటిని మనం జ్యూరల్ పోస్టులేట్స్ అంటాం.
అవునండి.
1950 సరికి they are secured rights.
Secured rights.
Secured ఏమిటి? Justice, liberty, equality. అది రాజ్యాంగం ద్వారా మనం సెక్యూర్ చేసుకున్నాం. But we have to promote equality అన్నాడు.
లక్ష్మీనాథ్ గారు, మనకి సౌభ్రాతృత్వం, వ్యక్తిగత గౌరవం వీటికి కూడా మనకు ప్రియాంబుల్లోనే కాకుండా, ప్రస్తావనలో చెప్పడమే కాకుండా మనకి భారత రాజ్యాంగ ఇంటర్ప్రిటేషన్లో, కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషన్లో చాలా స్పష్టంగా దీని గురించి మనకు కనపడుతూ ఉంటుంది. సోదరభావం కలిసి ఉండడం, సోదరభావాన్ని ఎంకరేజ్ చేయడం. అట్లాగే ఆర్టికల్ 21 మనం చూస్తే it revolves around individual dignity. దీని గురించి కొంచెం వివరంగా చెప్తారా?
మీరు అడిగిన ప్రశ్న చాలా సమయోచితంగా ఉంది. చాలా ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ ఇండివిజువల్ డిగ్నిటీ, ఈ ఫ్రాటర్నిటీ అన్న వర్డ్స్ 47, 50 మధ్యలో పెట్టారు కానండి, వాటికి ఈ మధ్యన అంత కరెన్సీ లేకుండా పోయింది ఈ మధ్యన. కానీ 2015 నుంచి ఇవి చాలా ప్రాముఖ్యత పొందాయి. ముఖ్యంగా సుప్రీంకోర్టు అప్పటిదాకా పెద్ద పట్టించుకోలేదు వీటిని. ఈ ఎకనామిక్, సోషల్ రిఫార్మ్స్ వాటిలోనే ముఖ్యంగా మనకి 93లో మన ఎకనామిక్ రిఫార్మ్స్ వాటి వల్ల ఏంటండి కాన్సన్ట్రేషను ఆర్థికంగా వెళ్ళిపోయింది. తర్వాత మనకి ఈ ఫ్రీడము, ఈక్వాలిటీ ఉంది. కానీ 2015లో ముఖ్యంగా 15, 16 టైంలోని పుట్టస్వామి కేసు వచ్చింది. పుట్టస్వామి కేసులోని ప్రైవసీ అన్నది ముఖ్యంగాను గోప్యత అన్నది ఒక మానవ హక్కులతో ఉందా లేదా, అది ఆర్టికల్ 21 కింద ముఖ్యంగాను లైఫ్ అండ్ పర్సనల్ లిబర్టీలో భాగమా కాదా అన్నప్పుడు at least the present chief justice Chandrachud గారు 123 times dignity, dignity, dignity మాట్లాడారు. That is a very important point. So అందుకని ప్రైవసీ ఉంటేనే డిగ్నిటీ ఉంటుంది. Privacy is the core and dignity is the genus.
సో అండ్ డిగ్నిటీ లేనిది మీకు fundamental rights what the use? So అందుకని dignity has assumed so much of importance. అందులోనే కాదు, తర్వాత సబ్సిక్వెంట్ కేసులో కూడాను నవజ్యోత్ జోహార్ సెక్షన్ 377 IPC దాని గురించి కూడాను, దాంట్లో కూడా డిగ్నిటీ గురించి మాట్లాడారు. సో వ్యక్తిగతంగా మనకి ముఖ్యంగా వ్యక్తిగతంగా అతగాని యొక్క మనం వ్యక్తిగతాన్ని గౌరవించకపోతే ఇంకెందుకండి డెమోక్రసీ అంటే అర్థం ఏంటి? ఒకళ్ళొకళ్ళు గౌరవించుకోవడం, అందరినీ సమిష్టికి వెళ్ళడం కదా. సో ఈ మధ్యన ఇవి చాలా ఇంపార్టెన్స్ సంతరించుకున్నాయి. ఇక మీదట కూడా ఈ వ్యక్తిగత గౌరవం అనండి, సౌభ్రాతృత్వం అనండి, they form the basis particularly in the strife ridden society.
అవును.
అందుకని ఇవి 50లోనే వాళ్ళు ఆలోచించారు. అది గ్రేట్నెస్ ఆఫ్ డాక్టర్ అంబేద్కర్, ఆయన విజను.
మనకి 1976లో 42వ రాజ్యాంగ సవరణలో మనకి రెండు కొత్త పదాలు మళ్ళీ ప్రస్తావనలో చేర్చారు. సామ్యవాదం, సోషలిజం, లౌకికవాదం, సెక్యులరిజం. ఈ రెండు పదాలు ఎందుకు చేర్చారు, వాటి ప్రాముఖ్యత ఏంటి చెప్తారా?
నిజంగా చెప్పాలంటే అవి చేర్చవలసిన అవసరం లేదు. దాని గురించి ఇప్పటికి కూడా కాంట్రవర్సీ ఉంది. కాంట్రవర్సీ అంటే మరేం లేదు, ఇప్పుడు ఎవరైనా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయ్యారనుకోండి, వాళ్ళు they have to take oath. Oath తీసుకునేటప్పుడు నేను రాజ్యాంగబద్ధంగా తీసుకుంటున్నాను. రాజ్యాంగబద్ధంగా అంటే ఏంటి? సోషలిజం కూడా యాక్సెప్ట్. ఇప్పుడు విభిన్నమైనటువంటి మనకి తరహాలోనే సామ్యవాదం ఉంది, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఒక పర్సను ఈ సోషలిజం యాక్సెప్ట్ చేయకపోవచ్చు, నేను ఎలా చేస్తున్నాను అంటాడు. దాని గురించి సుప్రీంకోర్టు కూడా క్వశ్చన్ వచ్చింది, బట్ సంహౌ వాళ్ళు they have not solved it. తర్వాత మరొకటి కొన్ని గట్టిగా ఆలోచిస్తే మన ఈ డైరెక్టివ్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీ అని ఒకటి ఉంది. అంటే స్టేట్ని ఏ విధంగా మనం నడపాలి, ఆదర్శ సూత్రాలు ఏమి ఉంటాం కదా, ఆదేశకాలు, అందులో క్లియర్గా ఉంది సామ్యవాదం. 39B, 39C మనం జాగ్రత్తగా చదివితే 39 ఇది మన అరిస్టాటిల్ చెప్పినట్టుగాను డిస్ట్రిబ్యూటివ్ జస్టిస్, ప్రజలకి ఈ విధంగా ఉండాలి, all the resources shall be of the people. And 39Cలోనే ఏమిటి, nobody shall have monopoly of anything. కాబట్టి ఇంతకంటే మీకు సోషలిజం ఎక్కడుందండి? సో ఆదేశ సూత్రాల్లో that is ఆచరించవలసిన అనమాట, అందులో మీకు వేరేగా అక్కర్లేదు. అదేవిధంగా సెక్యులరిజం, అసలు భారతదేశం మొదటి నుంచి సెక్యులర్ కంట్రీ. ఏమండి, రాధాకృష్ణన్ గారు కాన్స్టిట్యూషన్లో ఫస్ట్ టైం మాట్లాడుతూ ఇండియన్ కల్చర్ ఎలాంటిదంటే ఇది మెల్టింగ్ కల్చర్ కాదు లైక్ అమెరికా. ఇండియాలో వచ్చిన ప్రతి వాడు వాడి యొక్క ఐడెంటిటీని కీపప్ చేసుకున్నాడు. ఎప్పుడు ఫస్ట్ సెంచరీ సెయింట్ థామస్ కూడా వచ్చాడు కదా, అప్పటి నుంచి ఇప్పుడు రీసెంట్గాను వాళ్ళ యొక్క ఐడెంటిటీస్, ఎవరి ఐడెంటిటీస్ వాళ్ళు అంటే మనది it's not a melting pot, it's like a bouquet. గడ్డి పువ్వు అవనండి, గులాబీ పువ్వు అవనండి, అన్నీ ఒక దాంట్లో అండి. అది మన కల్చర్, ఇది కాంపోజిట్ కల్చర్. మన ఫండమెంటల్ డ్యూటీస్ అదే కాంపోజిట్ కల్చర్ అనమాట. మధ్యలో వచ్చి కొంత చేశారేమో కానండి, బట్ ఈ మీరన్నట్టుగా ఇప్పుడు యాక్చువల్గా మనం secular spirit already is there, లౌకికవాదం. తర్వాత ఆర్టికల్ 25, 26, 27 ఏమండి, అంతకంటే రిజిస్టర్డ్ ఎక్కడుందండి? ఎన్ని దేశాల్లో ఉంది చెప్పండి? లేదే. సో అందుకని ఈ సెక్యులరిజము సోషలిజము కలపకుండానే దాంట్లోనే అంతర్లీనమే ఉంది మనకి, ఆల్రెడీ ఉంది. మరి అంతే, మరి మేము ఎందుకు చేయించారో మనకు తెలియదు కానండి, but even without that ours is a secular country and also a socialistic country. యాక్చువల్గా డెమోక్రటిక్ సోషలిజం అని అప్పుడు డిస్కషన్ కూడా వచ్చింది. అంటే it is something is in between, ఇటు క్యాపిటలిజం కాకుండా అటు కమ్యూనిజం కాకుండా డెమోక్రటిక్ సోషలిజం పెట్టుకున్నారు. అప్పుడు లోహియా వాళ్ళు కూడా ఆర్గ్యూ చేస్తే అంబేద్కర్ కూడా కావాల్సి డెమోక్రటిక్ సోషలిజం పెట్టారనమాట. So that is the point.
అవును. చివరి ప్రశ్న, మనకి ఈ ప్రస్తావనలో చాలా మనం ప్రతిజ్ఞలు, వాగ్దానాలు చేశాం. మనం ప్రియాంబులేటరీ ప్రామిసెస్ అంటాము. ఈ వాగ్దానాలని మనం నెరవేర్చామా? 72 సంవత్సరాల మనకి రాజ్యాంగం రూపకల్పనలో, తర్వాత మనం ఈ ఆచరణలో 72 సంవత్సరాల నుంచి ఈ ప్రియాంబులేటరీ ప్రామిసెస్కి వాల్యూ ఏంటి? వాటిని మనం ఎంతవరకు అమలుపరిచాము? దాన్నే మనం కాన్స్టిట్యూషనలిజం అనొచ్చా?
అంటే మీరు అడిగిన ప్రశ్నకి కాస్త కొంచెం నేను డిఫరెంట్గా సమాధానం చెప్తాను. ఇవి యాక్చువల్గా వాగ్దానాలు కావండి. మనం ఇప్పటిదాకా సెక్యూర్ చేసుకున్నాం ఏమిటి? జస్టిస్, ఏమిటి? పొలిటికల్, సోషల్ అండ్ ఎకనామిక్, అవి అందులో ఉన్నాయి, మనకు అన్నీ ఉన్నాయి. వాక్ స్వాతంత్రం ఉంది, కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి అబ్సల్యూట్గా. ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్ మనం ప్రయత్నిస్తున్నాం. అందులో మనకేంటండి, స్టేట్ మన స్టేట్ ట్రై చేస్తున్నది, బట్ అది మనలో మనకి అది దేని వల్ల వస్తుంది? మీరేంటంటున్నారు, we have to promote అన్నాం. అంటే మనలో మనం ప్రమోట్ చేసుకోవాలి. ఏమిటి? సౌభ్రాతృత్వం. ఇది ప్రమోట్ చేసినప్పుడు వ్యక్తిగత గౌరవం కూడా మనం ఎష్యూర్ చేయాలి. ఇవి రెండు మన చేతుల్లో ఉన్నాయి. Preamble మనం we the people, కానీ పార్టిసిపేషన్ తక్కువ. బట్ 140 కోట్ల మందిలో చేయాలంటే కొంచెం ఇది కాస్త కొంచెం బాగా సీరియస్గా డెవలప్ చేసి వాళ్ళంతటా వాళ్ళు రావాలి. మనం శాసనం ద్వారా చేయడం కష్టం.
కానీ ఈ సమ్టైమ్స్ స్వార్థ రాజకీయ నాయకులు ఇవన్నీ రేగిస్తారు. అదే సమాజ దృష్ట్యా చూస్తే మటుకు మనలోనే ఆ ఫ్రాటర్నిటీ ఉంది, తర్వాత ఇటుపక్క ఇండివిజువల్ డిగ్నిటీ ఉంది, మిగతా ఆల్రెడీ సెక్యూర్, ఆల్రెడీ కాన్స్టిట్యూషన్ ద్వారా వచ్చే మనకి. ఒకవేళ మనకి వాళ్ళు కానీ ఒప్పుకోకపోతే మన కోర్టులు ఉన్నాయి, కోర్టులకి వెళ్ళి మనం తెచ్చుకుంటాం. ఇవి మన హక్కులు, అవి మన హక్కులు. ఏవి? జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఇవి మన బాధ్యతలు. అందుకనే 51A కింద మన బాధ్యతలు కూడా చెప్పాం. సో అందుకని this might be one of the goals particular for the people as a whole. అది.
Thank you professor Lakshminath గారు, చాలా చక్కగా చెప్పారు. భారత ప్రస్తావనకి చాలా ప్రాముఖ్యత ఉంది. అది ఏ విధంగా మనం ఆచరణలో అమలైంది 72 సంవత్సరాల మనకి రాజ్యాంగ ఆచరణలో ఎగ్జాంపుల్స్తో, కేసెస్తో చాలా వివరంగా చెప్పారు. Thanks అండి.
నాకు ఈ అవకాశం చాలా ధన్యవాదాలు.
Thank you sir. Thank you. రాజ్యాంగ ప్రస్తావన ఒక అద్భుతమైన ప్రకటన. ప్రజల చేత, ప్రజల గురించి, ప్రజల కోసం రాసిన ప్రజల మేనిఫెస్టో. ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం ఉండాలని ప్రస్తావన ప్రకటిస్తుంది. ప్రజల చేతిలోనే అధికారం, శక్తి ఉందని స్పష్టంగా చెబుతుంది. ఇది మన చట్టానికి మార్గదర్శక స్ఫూర్తి. ఈ అంశాలు, పదాలు వర్తమాన భారతదేశానికే కాక మన భావితరాల వారికి కూడా ఉపయోగపడుతుంది. ప్రియాంబుల్ని మనం తెలుగులో భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26వ తేదీన ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.